హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్లో మీతో మాట్లాడిన మీ పర్సన్ అసలు ఎందుకు మాట్లాడట్లేదు, మాట్లాడే ఉద్దేశం ఉందా లేదా, అసలు మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి పెండులం రీడింగ్ అయితే చూద్దామండి. మనం ఇక్కడ పెండులం బోర్డు చుట్టూ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అనేది స్ప్రెడ్ చేస్తాం. ఈ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఒక్కొక్క ప్రశ్న అయితే వేద్దాం, ఆరు క్వశ్చన్లు వేద్దామండి. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. అండ్ క్లారిఫికేషన్గా సోల్ ఎనర్జీస్ కనెక్ట్ చేద్దాం. అండ్ ఛానల్ మెసేజ్ అయితే చూద్దాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఇది లవర్స్ చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడొచ్చు. మరి ఈ పెండులం రీడింగ్లో మీ పర్సన్ మీకు ఇచ్చే సమాధానాలు, మీరు అడిగినా చెప్పని ఈ పర్సన్ అసలు వీరి ఎనర్జీస్తో మీకు ఎలా Respond అవుతున్నారు, ఎలా React అవుతున్నారు, దీనికి సంబంధించి universe please blessing to all. చూసేవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ వ్యక్తి వీళ్ళతో మాట్లాడట్లేదు, వీరు మాట్లాడినా Respond అవ్వట్లేదు, కానీ ఈ వ్యక్తి మనసులో చూసే వ్యూవర్ గురించి అసలు ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఎందుకు ప్రవర్తిస్తున్నారు, దీనికి మీరు ఇచ్చే సమాధానం. Three of swords energy. Okay, relation break అయింది కదా, మీకు వారికి ఇంకా బంధం తెగిపోయిందని మీరు అనుకుంటున్నారు, వారు అనుకుంటున్నారు. మీరు అనుకుంటే సరిపోతుందా? యూనివర్స్ డిసైడ్ చేయాలి. మొత్తం సిక్స్ కార్డ్స్ అనేది స్ప్రెడ్ చేస్తానండి. మనం ప్రతి ఎనర్జీస్ కార్డ్ అనేది ప్రశ్నతోనే తీద్దాం. ఓకే, బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి knight of wands, eight of swords, six of swords, page of swords. అన్ని సోర్స్ ఎనర్జీ వచ్చినాయి. ఓకే, ఇక్కడ పెడదాం. ఇలా ఉన్నాయండి ఎనర్జీస్. మనం మొదటి ప్రశ్న, ఈ పర్సన్ వీళ్ళ మనసులో మీ గురించి ఉండే ఎమోషన్. ఫస్ట్ మీతో అసలు మాట్లాడట్లేదు కదా, అసలు వీరి మనసులో మీ మీద ఏ ఆలోచనలతో ఉన్నారు? కోపమా, ప్రేమ, బాధ, అసలు ఏంటి? మొదటి ప్రశ్న. Universe please blessing to all. చూసేవర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మరి ఆ వ్యక్తి మనసులో వీరి గురించి ఉండే ఎమోషన్, దీనికి మీరు ఇచ్చే సమాధానం.
ఈ ఎనర్జీ అయితే వచ్చింది మీ మీద ఉండే emotion seven of wands. Okay, రెండో ప్రశ్న, అసలు ఈ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారా లేదా? Universe please blessing to all. చూసేవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ పర్సన్ మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారా లేదా? ఈ ఎనర్జీ చూపిస్తుంది. The Hierophant card. Okay, మూడోది, మీ విషయంలో ఏం చేయబోతున్నారు? Action mode. మీ విషయంలో నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ విషయంలో నెక్స్ట్ యాక్షన్ ఏంటి? మీ విషయంలో నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Six of cups energy. Okay, ఈ త్రీ కార్డ్స్ అలా ఉంచుతామండి. ముందుగా మీ మీద ఉండే ఎమోషన్ ఏంటంటే కోపమా అంటే ఎస్, మీకు ఈ పర్సన్కి చిన్న ఆర్గ్యుమెంట్ అయితే వచ్చింది. మీరు మీ పర్సన్ మాటలు వినాలండి, మీరు చెప్పేది వినిపించుకునే పరిస్థితిలో వాళ్ళైతే లేరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కదా. ఇప్పుడు ఏదో అనేసారు, బ్లాక్ చేసేసారు, మీరు ఇక్కడ బాధపడుతూ ఉన్నారు. అసలు ఎందుకు అలా మాట్లాడారు, మీరేం చేశారు, మీరు మాట్లాడినా పట్టించుకోవట్లేదు, మీరు సమాధానం చెప్తున్నా అసలు వినిపించుకోవట్లేదు, వీళ్ళ మా వీళ్ళంతటి వీళ్ళే వాక్కుంటూ వెళ్ళిపోతున్నారు. మీది మీ వైపు మీ సైడ్ వింటే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. కానీ అర్థం పర్థం లేకుండా వాళ్ళే మాట్లాడి వాళ్ళే నిర్ణయం తీసుకుని వాళ్ళే కోపం చూపించి ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీతో మాట్లాడతారా లేదా? అలాగా మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళు వచ్చి మాట్లాడేంత హోప్ అయితే ఉంది, కానీ అసలు ఈ పర్సన్ ఎందుకు అలా ప్రవర్తించారన్నది మీకు అర్థం కావట్లేదు కదా. ఈ పర్సన్ని ఎవరు రెచ్చగొట్టారండి అంటే, రెచ్చగొట్టడం అంటే మీరు మీ పర్సన్ బాగానే ఉన్నారు అండ్ మీ పర్సన్కి వేరే వాళ్ళు వేరే మాటల వల్ల అంటే మీతో ఉంటే మీరు ఇలాగా అలాగా పలానా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు మీ మీద ఇష్టం లేకుండా చెప్పిన మాటలు అయితే కనిపిస్తున్నాయి. అందుకే ఈ పర్సన్ ఇలా ప్రవర్తించారు. మళ్ళీ మీ పర్సనే మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. అసలు వీరు ఇలా మీ మీద ఇంతలాగా రియాక్ట్ అయిన వాళ్ళు ఈ రోజన్న రోజు ఎలా Respond, మీరు మాట్లాడడానికి ప్రయత్నించినా సరే వినిపించుకోలేదు. సో వాళ్ళంతట వాళ్ళే అసలు మీరు బాధపడుతున్నారా, ఆలోచిస్తున్నారా, లేదంటే అవతల వాళ్ళు ఏదైతే చెప్పారో అవి నిజాలు చేస్తున్నారా, ఇవన్నీ గమనిస్తూ ఉన్నారంట. ఇప్పుడు మీ పర్సన్ కోపమా, బాధ, ప్రేమ అంటే ఇప్పుడు ఈ పర్సన్ అసలు అవతల వాళ్ళు ఏమేం చెప్పారో, అసలు మీరేం చేస్తున్నారో, మీరు ఎలా ఉన్నారో ప్రతిదీ దూరంగా ఉండి గమనిస్తున్నారు. అందుకే మీతో మాట్లాడట్లేదండి. సో అందుకే చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది.
ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే మేబీ రాశుల పరంగా చూసుకుంటే వృషభ, కన్య, మకర రాశి అయితే సారీ సారీ మేషం, సింహం, ధనుసు రాశి వారు అయితే వచ్చారండి. మీ పర్సను దూకుడుగా మాట్లాడడం అండ్ కొంచెం ఈగోగా అంటే మాట లెక్క లేకుండా చూసుకోవడం, ఇంకా అవతల వాళ్ళు ఎమోషనల్గా మాట్లాడేటప్పటికి వాళ్ళు మంచి వాళ్ళు అయిపోయారు. అండ్ మీరు బాధపడేలాగా ఒక మాట సమాధానం చెప్పేటప్పటికి మీరు చెడ్డ వాళ్ళు అయిపోయారు. అందుకే ఈ ఎనర్జీస్ ఏంటంటే కోపమా ఇదా అంటే అవతల వాళ్ళు మ్యానిపులేట్ చేశారు, అందుకే ప్రవర్తన అయితే ఉంది. And second one energies card, మీతో మాట్లాడతారా లేదా అంటే ఎస్ అండి, మాట్లాడతారు, మాట్లాడక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లో దొరకడమే ఇది, అంత ఈజీగా దొరికేశారు, నిలబెట్టుకోలేకపోయారనమాట. ఈ పర్సన్ మాట్లాడే రోజైతే వస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్కి మీకు డివైన్ కనెక్షన్ అయితే కనిపిస్తుందండి. ఏదో ఒక రోజు ఈ పర్సన్కి రిగ్రెట్ ఫీల్ అనేది ఉంటుంది. మిమ్మల్ని బాధ పెట్టడం, ఇలాంటి మంచి వాళ్ళ మనసును బాధ పెట్టి సాధించింది ఏంటి? దేవుడు డివైన్ ఉన్నా సరే, యూనివర్స్ అయినా సరే, వీళ్ళ మూసుపైన ఉన్న మాటలు, కళ్ళు మూసిపోయి ఉన్నాయి కదా, ఇప్పుడు చూసే నిజాలు వీళ్ళకి అర్థం కావట్లేదు. చెప్పుడు మాటలు విని మీతో మాట్లాడడం మానేశారు. డివైన్ని కొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తాయంటండి. మీరేంటో అవతల వాళ్ళు ఏంటో ఇక్కడ మీతో అవసరం ఉంది. ఇక్కడ పెళ్లి బంధానికి విలువ ఉంది. అలానే ఇక్కడ పెళ్లి విషయంలో కమిట్మెంట్ ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నారు, మాట్లాడతారంట. ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది అండ్ అలానే మొక్కుబళ్ళకు సంబంధించిన కూడా ఉంది. అవసరం ఇప్పుడు మీ ఈ ఈ వ్యక్తికి మీతో ఒక అవసరం అయితే ఉందండి. మేబీ ఇక్కడ మీకు మీ పర్సన్కి ఫైవ్ ఇయర్స్ నుండి కానీ, ఫైవ్ మంత్స్ నుండి కానీ, మీ నెల మంత్లో కానీ, ఎయిట్ ఇయర్స్ నుండి కానీ, ఎయిట్ మంత్స్ నుండి కానీ, అంటే ఆగస్ట్ ఇంకా వన్ ఇయర్ అయిపోయినట్టుంది. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన వీళ్ళతో గొడవలు ప పడిన నెలలు కానీ సంవత్సరాలు కానీ, ఇప్పుడు ఈ పర్సన్ కలిసి మీ విషయంలో నిర్ణయం అయితే తీసుకుంటున్నారండి. వాళ్ళు తప్పైతే తెలుసుకున్నారు, మీ మంచి వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ పర్సన్కి మీ అవసరం అయితే ఉందంట, మాట్లాడతారంట. ఇక్కడ మొక్కుబళ్ళు తీర్చుకునేది ఉంది, టెంపుల్స్కి వెళ్ళేది ఉంది, అండ్ పూజలు చేసుకునేది ఉంది, అలానే పెళ్ళి కూడా కనిపిస్తుంది. అందుకే ఈ విషయం గురించి మాట్లాడుతున్నారు. అండ్ మూడవది వచ్చేసి ఈ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటున్నారంటే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, రీనన్ కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఎందుకు రీనన్ కనిపిస్తుందంటే రాసుల పరంగా చూసుకుంటే ఈ రాశి వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు ఉన్నారండి. ఇప్పుడు మేషం నుండి మీనం వరకు అందరికీ ఈ రీడింగ్ వర్తిస్తుంది. రాశుల పరంగా కూడా ఎనర్జీస్ చూస్తున్నానండి. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఎస్ రీనన్ అయితే చేస్తారు. పాస్ట్ లైఫ్ ఇప్పుడు మీతో మాట్లాడతారా లేదంటే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళతోటి ఉండాలనుకుంటున్నారంటే లేదండి, మీరే ఉంటున్నారు. ఫస్ట్ నుంచి ఎవరున్నారు మీరే కదా, మధ్యలో వదిలేశారు. మళ్ళీ మధ్యలో వదిలేసిన వాళ్ళు మళ్ళీ కావాలనుకుని వేరే వాళ్ళు వెతుక్కుంటున్నారా అంటే వేరే వాళ్ళు అవసరం లేదంటండి, మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అయితే జరుగుతుంది. పాస్ట్ లైఫ్ అంటే వీళ్ళకి ఒక ఎమోషన్ అనమాట. ఆల్రెడీ మీతో ఒక ట్రావెల్ చేసి ఉన్నారు కాబట్టి ఇదిగోండి వాళ్ళే వెళ్ళారు, వాళ్ళే తిరిగి వస్తున్నారు. సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయి ఏంటంటే ఇంకా చెప్పలేదండి. మీరు ఎదురుపడినా సరే మొహం తిప్పుకుని మా పెట్టేసుకోవటం, మాట్లాడకపోవటం, అండ్ వేరే వాళ్ళతోటి కనిపించడం ఈ పర్సన్, ఇదంతా జరిగింది కదా. సో ఇక్కడ మీకు వీళ్ళ తరపున కానీ, వీళ్ళ ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, తెలుసు మీకు తెలిసిన వాళ్ళు కానీ వీళ్ళ గురించి ఒక విషయం అయితే చెప్తారు. మీ గురించి కూడా మీ పర్సన్కి తెలిసి వచ్చేలాగా మాట్లాడడం. సో ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని మీ పర్సన్ కలిపేలాగా వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయితే అవుతున్నారండి. అది ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు. సో ఇక్కడ యాక్షన్ మోడ్ ఏంటంటే మీ పర్సన్ ఒక రీజన్ అయితే ఉంది, ఒకళ్ళు మీట్ అవుతున్నారు. ఆ మీట్ అవ్వడం వల్ల మీ గురించి టాపిక్ రావటం, అక్కడ అవతల వాళ్ళు మీ విషయంలో మంచి చెడ్డ చెప్పటం, అండ్ వీళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారని చెప్పడం, అవతల వాళ్ళు కరెక్ట్ కాదని అనటం. సో ఇక్కడ నిర్ణయం వేరే వాళ్ళ వల్ల తీసుకోబోతున్నారండి. ఇది విషయం ఇక్కడ. And fourth one energies card, me person లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా? ఈ వ్యక్తి లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా? ఈ ఎనర్జీస్ చూపిస్తుందండి. నో అంటండి. Five of cups energy, no అని ఉంది. థర్డ్ పార్టీ లేదు, ఏమీ లేదు. ఆల్రెడీ జీవితం నాశనం చేసుకున్నారు, ఇంకెన్ని తప్పులు చేస్తారు? థర్డ్ పార్టీ అంటే ఏదైనా కావచ్చండి. ఆల్రెడీ మీ విషయంలోని తప్పు చేశారు, మిమ్మల్ని దూరం పెట్టడం, వదులుకోవాలి వదులుకోవాలనుకోవటం, అపార్థం చేసుకోవడం, గొడవలు పెట్టుకోవటం, అవతల వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్లే కదా వీళ్ళు చేతులారా నాశనం చేసుకున్నారు. అందుకే ఏదైనా సరే ఒకసారి చేసిన తప్పు రెండోసారి చేయకూడదని డిసైడ్ అయిపోయారు. అది పెళ్లి విషయంలో అయినా రిలేషన్షిప్ విషయంలో అయినా సరే మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదు. మీరు అనుమానం పడనవసరం లేదండి. ఈ పర్సను మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ మీరు మీ పర్సన్ స్పై చేస్తున్నారు. ఇక్కడ సోర్స్ ఎనర్జీ అనేది వచ్చింది. మీరు కానీ మీ పర్సన్ కానీ మిథున, తుల, కుంభరాశి వారు అయితే మిమ్మల్ని స్పైయింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుందండి. ఈ పర్సన్ మీ లైఫ్లో ఏమైనా థర్డ్ పార్టీ వారు ఉన్నారా అని వెతుకుతున్నారు. ఏ మీరు మారిపోయారా, మీరు ఎవరినైనా కొత్త వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా, వాళ్ళకిలాగా మీరు కూడా వేరే నిర్ణయం తీసుకోబోతున్నారా, వాళ్ళు చేసిన తప్పు మీరే చేస్తున్నారా అని అను అనుకునే వరకు వెళ్తున్నారు. మీరేమో మీ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా అని వెతుకుతుంటే, ఈ పర్సన్ ఏమో మీ లైఫ్లో ఏమైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, ఇంకా వాళ్ళకి మీరు శాశ్వతంగా దూరం అయిపోతున్నారేమో, మీ లైఫ్లోకి వేరే వాళ్ళు వస్తున్నారేమో, ఇలా ఒకరికొకరు స్పై ఎనర్జీ కనిపిస్తుంది. మీ లైఫ్లోనే లేరు, మీ పర్సన్ లైఫ్లో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అని లేదండి. దూరంగా ఉన్నా సరే ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, అభిమానం ఉంది, కోపం ఉంది, ఈగో ఉంది. And fifth one energies card. Universe question ఏంటంటే ఈ పర్సన్ మనసులో మాట మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఒక క్లారిటీ, ఎప్పటిలోగా మాట్లాడే అవకాశం ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి చూసే వ్యూవర్ యొక్క వాళ్ళ పర్సన్ ఎప్పటిలోగా మాట్లాడాలని అనుకుంటున్నారు. ఈ ఎనర్జీ వచ్చిందండి. జడ్జిమెంట్ కార్డు వచ్చింది. ట్వంటీ డేస్ కనిపిస్తుంది. ట్వంటీ డేస్ అంటే అండి మీ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ రావటం కానీ రాజీకి రావటం కానీ ట్వంటీ డేస్ టైం అయితే పడుతుంది. టూ ఇయర్స్ నుండి టూ మంత్స్ నుండి అసలు ఏ Respond అవ్వకుండా ఏ మీకు దొరకకుండా చేసుకున్న ఈ పర్సన్ ఇరవై రోజుల్లో మీ కళ్ళ ముందు ప్రత్యక్షం అవ్వడం, వాళ్ళు మీతో మాట్లాడడం అయితే జరుగుతుందంట. చేంజ్ అయ్యారండి, పద్ధతి మార్చుకుంటున్నారు, మనసు మార్చుకున్నారు, కొత్తగా మీ పర్సన్ని చూడబోతున్నారు, పాజిటివ్గా ఉన్నారు, వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకున్నారు. అండ్ మీ విషయంలో ఏ తప్పులైతే చూపించారో అది తప్పని కూడా అర్థం చేసుకున్నారు. మీరే గెలిచారు మీ పర్సన్ మీద. మీరు మాట్లాడినా మాట్లాడిన పర్సన్ వారంతట వారే వచ్చి మాట్లాడడానికి ఇరవై రోజులు టైం పడుతుంది. ఫైనల్గా అసలు మీతో గొడవ పడడానికి రీజన్ ఏంటి? Six of pentacles, third party అండి. అవతల వాళ్ళు ఎవరో ఉన్నారు. చెప్పాను కదా, ఇక్కడ ఫస్ట్ కార్డ్ ఏమొచ్చింది, రెచ్చగొట్టారు మిమ్మల్ని ఒకలాగా, అవతల వాళ్ళు ఒకలాగా ట్రీట్ చేయడానికి కారణం అవతల వాళ్ళు మీ మీద లేనిపోని చెప్పడం, మీరు వేరే వాళ్ళకి ఏదో తోడు పెట్టేసినట్టు, అంటే మంచి చెడ్డ చూసేసినట్టు, మీ పర్సన్ పట్టించుకున్నట్టు, మీ పర్సన్ ఏమో అంటే ఇంకా లేనిపోని అని చెప్పడం అండి. మీరు ఏమీ వీరి నుండి మీ పర్సన్ నుండి ఏమి తీసుకున్నది లేదు, వాళ్ళు పెట్టింది లేదు, మీరు ఆశించింది లేదు. అండ్ మీ కష్టం ఏదో మీకున్నదేదో మీకు తెలిసిన వాళ్ళు పెట్టచ్చు పెట్టకపోవచ్చు, కానీ అవతల వాళ్ళు అది నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం వల్ల, వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఇదంతా గొడవల కారణమైందండి. ఇది మేబీ మీరు ఫోర్ ఇయర్స్ నుండి కానీ ఫోర్ ఫోర్ మంత్స్ కానీ ఒక మనీ విషయంలోనే క్వశ్చన్ చేశారా, ఒక ఒక మనీ ఇవ్వడం వల్ల మీ పర్సన్ ఇలా మాట్లాడడం అనేది జరిగిందా, లేదంటే మీ పర్సన్ మీకు ఏం చేయకపోయినా చేసినా సరే అది ఫోర్ ఇయర్స్ ఫోర్ మంత్స్ కానీ ఏప్రిల్ మంత్లో కానీ జరిగి ఉంటుంది. మే నెలలో కూడా పెద్ద గొడవ అయితే జరిగిందండి five years five months back. So ఇప్పుడు ఏంటంటే మొన్న జూలైలో దీనికి ఎండ్ కార్డ్ పడిపోయిందండి. జూలైలోనే ఎండ్ కార్డ్ పడిపోయింది, సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. మీ పర్సన్ ఇక్కడి నుంచి తప్పించుకుని తిరిగే అవకాశం కూడా లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఆ పర్సన్ మీతో మాట్లాడతారు, ట్వంటీ డేస్ టైం అయితే పడుతుంది. మరి సోల్ ఎనర్జీస్ పరంగా క్లారిఫికేషన్ తీద్దాం, ఏమేం కార్డ్ వచ్చినాయో. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో clarification, soul messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో soul messages.
మాస్క్డ్ ఎనర్జీ ఏంటండి ఫస్ట్ కార్డ్ది. మీ మీద రిలే రియల్ ఎమోషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏమున్నాయి? ఎమోషన్ ఫీలింగ్ అంటే ఎస్, ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, కానీ చూపించలేదు. వాళ్ళు మీ ముందు నవ్వుతా రెచ్చిపోతూ ఉన్నారు, కానీ ఆ రెచ్చు పెచ్చు మిమ్మల్ని రెచ్చగొట్టడానికి అంతే. మీరు బాధపడేలా చేశారు. కానీ మీరు బాధపడేదేం కాదండి, వాళ్ళు బాగుంటే చాలని మీరు రివర్స్ గేమ్ ఆడారు. సో ఈ పర్సన్ ఏంటంటే మీరు బాగానే ఉన్నారండి, వాళ్ళు అపార్థం చేసుకోవటం, మీరు వారి కోసం బాధపడుతున్నారని తెలుసుకోలేకపోయారు. మాస్క్డ్ ఎనర్జీ అంట. రియల్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి, కానీ హైడ్ చేసేస్తున్నారనమాట. మీ మీద ప్రేమ అయితే ఉంది. అండ్ మీరు నవ్వితే వాళ్ళు వేరేలా అపార్థం చేసుకుంటారండి, వాళ్ళు మర్చిపోయారు, మీరు మారిపోయారు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి వచ్చేస్తుంది. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీతో మాట్లాడతారా లేదా అన్న దానికి క్లారిఫికేషన్. ఎస్, కోర్ట్ హౌస్ అన్నది వచ్చింది. జస్టిస్ అయితే ఉంటుందండి. ఓకే, ఎనిమిది కూడా వచ్చింది చూసారా, ఎనిమిది అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీతో అయితే మాట్లాడతారు, మంచి చెడ్డలు తెలుసుకుంటారు. వాళ్ళు చేసిన చెడ్డ ఏంటి, మీలో చూసిన మంచి ఏంటి, అండ్ అవతల వాళ్ళు ఏం చెప్పారు, చెప్పారు కదా అవతల వాళ్ళు ఏం చెప్పారో అవి నిజాలా అబద్ధాలా తెలుసుకునే టైం వచ్చింది. మీరు చెప్పింది కూడా ఎంత నిజముందో అర్థం చేసుకోవడం అయితే జరిగింది. మాట్లాడతారంటండి. మీ మీరు కలిసేలా ఉంటారు, కానీ విడిపోయే ఛాన్సెస్ ఏమీ లేదు. పెళ్ళి కూడా కనిపిస్తుంది. అండ్ మూడోది ఇది కదా, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, ఏం జరగబోతుంది దానికి సోల్ మెసేజెస్. ఇగోండి, recognise your true home and identity. ఎప్పటికైనా ఈ పర్సన్ మీతో ఉండవలసిందే. చేంజెస్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు నా వాళ్ళు ఎవరు నీ వాళ్ళు ఎవరు అని మీరు అయితే అనుంటారు, అడుగుంటారు, తెలిసి వచ్చే రోజు తెలుసుకుంటారు. మీరు చేసేదేం లేదు, వాళ్ళంతట వాళ్ళే రావాలి. కానీ మీరు ఏం చేసినా ఫలితాలు లేదనుకున్న వాళ్ళకి ఇక్కడ మీరు హోప్స్ వదులుకున్నచ్చు, పెట్టుకోవచ్చు. కానీ ఈ పర్సన్ చేంజ్ అవ్వడానికి కారణం కూడా మీరే, వాళ్ళంతటి వాళ్ళే వస్తున్నారండి. నెక్స్ట్ ఈ కార్డ్ వచ్చింది కదా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఏం సమాధానం ఇస్తున్నారు. ఇదిగోండి, వాళ్ళ లైఫ్లో ఉన్నది మీరు, థర్డ్ పార్టీ లేదు, ఏమీ లేదు, మీ విషయంలోనే యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. ట్వంటీ డేస్లో థర్డ్ పార్టీ అయితే లేరు. ఒకవేళ మీరు కాదనుకుంటే వేరే వాళ్ళని మీ పర్మిషన్తో తీసుకుంటాం అన్నట్టుగా డైలాగ్ అయితే వేశారండి. నెక్స్ట్ మీ మీతో ఎప్పటిలోగా మాట్లాడతారు, క్లారిఫికేషన్. ఇదిగోండి, గొడవలైతే సద్దుమణిగిపోతున్నాయి, సాల్వ్ చేసుకుంటారంట. మేబీ ఇక్కడ ట్వంటీ డేస్ కనిపిస్తుంది కదా, ఫోర్ ఇయర్స్ నుండి కానీ ఫోర్ మంత్స్ నుండి కానీ మీకు మీ పర్సన్ మధ్య ఎవరైతే గొడవలు పెట్టారో వాళ్ళ పని అయిపోయిందండి. వాళ్ళకి కొంచెం గడ్డి పెట్టి బుద్ధి చెప్పి అండ్ మీ దగ్గర కూడా క్షమాపణ అడిగి ఇచ్చేస్తారంట. గొడవలైతే తగ్గించుకుంటారు, గొడవలు పెట్టుకోరు, మీ మధ్యన గొడవలు పెట్టే వాళ్ళని దూరం పెడతారు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ క్లారిఫికేషన్ తీద్దాం దీనికి కూడా. ఇదిగోండి, సెల్ఫ్ లవ్, మీరు ఎంత పాజిటివ్గా ఉన్నారో వీళ్ళు కూడా మార్చడం అయితే అలానే జరిగింది. ఫైనల్గా ఈ పర్సన్ మీతో గొడవ పడడానికి క్లారిఫికేషన్.
అదేనండి, మీ పని మీరు చూసుకున్నారు. మీరు బాగుంటే వారలేని వాళ్ళైతే ఉన్నారు. మీరు కలిసి ఉండడం ఇష్టం లేక ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే వాళ్ళదే తప్పు అనేది అనుకుంటున్నారండి. చూసారా, సిగల్ ఎనర్జీ కూడా వచ్చింది. దీనికి ఒక లాజిక్ అనేది ఏదో ఒక రోజు చెప్తానండి. త్రీ సిక్స్ నైన్ అనేది మీకు ఇప్పుడు స్విచ్ వర్డ్ అనేది చెప్తానన్నాను కదా, ఇరవై నాలుగు గంటలు ఈ పర్సన్ కాలర్ మెసేజ్ చేసేలాగా. అది ఇచ్చే ముందు ముందు ఈ ఛానల్ మెసేజెస్ కూడా చూద్దాం. మీ పర్సన్ నుండి వచ్చే channel messages. Universe please blessing to all. చూసేవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్, మీ పర్సన్ మాటల రూపంలో మీతో చెప్పే మాటలు. మీ పర్సన్ మీకు Respond అవుతున్నారండి, రియాక్షన్ కనిపిస్తుంది. మీ పర్సన్ నుండి వచ్చే ఛానల్ లవ్ మెసేజెస్. ఎందుకు మీ గురించి ఎందుకు ఫీల్ అవ్వాలి, తనకి ఎందుకు అలా అనిపిస్తుంది? మిమ్మల్ని కాదనుకునే కదా, మనశ్శాంతి కోసం కదా, తనకు నచ్చినట్టే కదా మీకు దూరంగా ఉంటున్నారు. అలాంటిది మీరు ఎందుకు గుర్తొస్తున్నారు? ఏ ఇదిగోండి బాటమ్ ఆఫ్ డెక్ చూసారు కదా, మీరు లేకపోతే వాళ్ళకి ఎందుకు మంచిగా అనిపించట్లేదు? దూరంగా ఉంటే బాగుంటారు అనుకున్నారు, కానీ మీరు ఇంకా గుర్తొచ్చి డిస్టర్బ్ చేస్తున్నారంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారంట. మీరు లేకపోతే లైఫ్ ఎలా ఉంటుందో తెలిసి వస్తుందంట. మీ గురించి ఎందుకు ఫీల్ అవుతున్నామా అనిపిస్తుందంట. ఏ అవతల వాళ్ళు మీరు అంటారు కదా, అవతల వాళ్ళు ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఏమీ లేదు, అక్కడితో ఇదైపోయింది. మీకు మీ పర్సన్కి గతంలో ఎండ్ అయిపోయింది అనుకున్నారు, ఇప్పుడు థర్డ్ పార్టీ వారితో ఎండ్ అయిపోవడం వల్ల మీ మీద ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారండి. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తెలుసుకోవాలి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి. ఫస్ట్ వీళ్ళు మారితేనే కదా వీళ్ళ పద్ధతి మనస్తత్వం మారుతుంది. సో వీళ్ళ మాట తీరు మార్చుకోవాలనుకుంటున్నారు. వీళ్ళకి వీళ్ళు గుర్తించుకున్నాక మిగతా వాళ్ళు ఏంటో మీరేంటో తెలుసుకునే టైం అయితే వస్తుంది అన్నట్టుగా అనుకుంటున్నారు. ఏం చేసినా ఇప్పుడు చేసేది ఏమి లేదండి. చాలా తప్పు చేశారు, చాలా టైం వేస్ట్ చేశారు, చాలా దూరం వెళ్ళిపోయారు మీ విషయంలో. ఇప్పటికిప్పుడంటే ఏం చేయాలి, ఏం మాట్లాడాలి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. మీరు అర్థం చేసుకుంటారా మరి? వాళ్ళు వచ్చి మాట్లాడినా, ప్రపోజల్ చేసినా, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా మీరు అర్థం చేసుకుంటారా? అర్థం చేసుకోగలరే అని కూడా అంటున్నారు. మీరు చాలా బెటర్ అంటండి, అందరి మీదకి మీరు చాలా చాలా బెటర్ అంట. ఇప్పుడున్న వాళ్ళు ఎలా ఉన్నారో ఎలా ప్రవర్తించారో తెలిసి వచ్చింది కాబట్టి మీరేంటో అర్థమైందంట. ఏమన్నారు గతంలో, నన్ను వదిలేస్తే నేను నా శాంతంగా ఉంటానన్నారు. ఏ వాళ్ళు డెసిషన్ అప్పుడు అలా తీసుకున్నారు, కానీ ఇప్పుడు ఈజీగా తీసుకోలేరండి. మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేరు, అవ్వలేమని కూడా మాట్లాడుతున్నారు. ఇది వచ్చిన ఛానల్ మెసేజెస్ అనమాట. మీరే బెటర్ అంటున్నారండి మాటల పరంగా చూస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ స్విచ్ వర్డ్ ఎనర్జీస్ అనేది ఇస్తానన్నాను కదా.
స్విచ్ వర్డ్ అయితే ఇస్తానండి. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ విషయంలో Respond అయ్యే అవకాశం ఉందండి. ఇది స్విచ్ వర్డ్ అన్నమాట. లెవెన్ టైమ్స్ అనేది చాంట్ చేయొచ్చు. ఒకసారి చేస్తే చాలు, ఒకరోజు చేస్తే చాలు, ట్వంటీ ఫోర్ అవర్స్లో రిజల్ట్ అనేది వస్తుంది. స్విచ్ వర్డ్ ఏంటంటే టుగెదర్ అడ్జస్ట్ టిన్ని thanks. Capital letter రాద్దామని స్మాల్ లెటర్ రాస్తాను. ఇది ఈ అండి. టుగెదర్ అడ్జస్ట్ టిన్ని thanks. ఇలా ఈ స్విచ్ వర్డ్ లెవెన్ టైమ్స్ అన్నది చాంట్ చేయండి. లెవెన్ టైమ్స్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పర్సన్ నుండి కాలర్ మెసేజ్ అన్నది రాబోతుంది. టుగెదర్ అడ్జస్ట్ టిన్ని thanks అంతే. ఓకే, ఇదండి ఈరోజు ఎనర్జీ. ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మీకు యాక్యురేట్గా అనిపిస్తే, అలానే మీకు ఎనర్జీస్ అన్నది నమ్మకంతో తీసుకోండి, కనెక్ట్ చేసుకోండి. ఈ రిజల్ట్ అన్నది మీరే చూస్తారు కదా. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.